హాయ్ అండి, ఇప్పుడు నేను చూపించే లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఏ సీజన్లోనే స్ప్రే చేయొచ్చండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో స్ప్రే చేయడం వల్ల మొక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అన్ని రకాల పెస్ట్ కంట్రోల్ నుంచి వీటిని క్యూర్ చేయొచ్చు. ఇది స్ప్రే చేయడం వల్ల మన గార్డెన్లో మొక్కలకి చాలా యూజెస్ ఉంటాయండి. దీనివల్ల సాయిల్ బాగా ఎన్రిచ్మెంట్ అవుద్ది, పెస్ట్ కంట్రోల్గా కూడా బాగా యూజ్ అవుద్ది, యాంట్స్ బొద్దింకలు గుడ్లు పెట్టకుండా బాగా యూజ్ అవుద్ది. ఈ స్ప్రేని మనం డైలీ కిచెన్లో వాడే వస్తువులతో చాలా సింపుల్గా ఖర్చు తక్కువతో చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. దీనికోసం 1 లీటర్ వాటర్కి 1 టీ స్పూన్ బేకింగ్ సోడా, కొన్ని డ్రాప్స్ వైట్ వెనిగర్ తీసుకొని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అంతా స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా సమ్మర్లో వాడిపోయిన మొక్కలకి స్ప్రే చేయొచ్చండి. ఇంత సమ్మర్లో కూడా ఈ లిక్విడ్ స్ప్రే చేయడం వల్ల మా మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. ఈ లిక్విడ్ని అన్ని రకాల మొక్కలకి స్ప్రే చేయడం వల్ల ఈ విధంగా ఎంతో హెల్తీగా ఉంటాయి. మీరు ట్రై చేసి చూడండి.